ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్ అనంతరం నిరంజన్ గారు ప్రజెంట్ తెలుగులో ఎలాంటి షోలోనూ యాక్ట్ చేయట్లేదన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే కన్నడలో మాత్రం నిన్న జోతే నన్న కదే అనే సీరియల్తో సూపర్గా దూసుకుపోతున్నారన్న సంగతి తెలిసిందే. అయితే ఈ రోజు నిన్న జోతే నన్న కదే అనే సీరియల్కి సంబంధించి ఒక ప్రోమోలో రెట్రో లుక్లో సైకిల్ తొక్కుతూ హీరోయిన్ వెనకాల ఎక్కించుకున్నటువంటి నిరంజన్ గారికి సంబంధించిన ప్రజెంట్ వీడియో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. దానికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను. ఇదే కాకుండా ఇక amulya gowda గారు నిరంజన్ గారు కలిసి ఒక ఆయన ఐస్ తిన్నని చెప్పినా సరే బలవంతంగా ఆయన చేత ఐస్ తినిపిస్తున్నటువంటి ఒక వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. పాపం అంటూ amulya gowda గారు కూడా అదే పిక్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. వీళ్ళందరూ ఫ్రెండ్స్ బ్యాచ్ ఎక్కడికి వెళ్ళినా మొత్తం అందరూ ఒక బ్యాచ్గా వెళ్తారు, అక్కడే ఎంజాయ్ చేస్తారు. అవన్నీ విషయాలు అందరికీ తెలిసిందే. సో ఈరోజు నిరంజన్ గారికి సంబంధించి తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టుకున్న ఈ రెండు పోస్టులు కూడా ఫుల్ వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.